హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే సూపర్గా ఉన్నాం. కొంచెం మీరు వీడియోని లైక్ చేశారనుకోండి ఇంకా హ్యాపీగా ఉంటాము.
ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీకు తోచిన కామెంట్ అయితే చేయండి ఖచ్చితంగా.
ఇంకోటి ఈ వీడియోలో కొన్ని కామెంట్స్ గురించి చెప్పాలండి మీకు, చెప్తా నేను అది తర్వాత పైన ఉన్నప్పుడు క్లియర్గా. సో ఇదిగో ఇప్పుడే వర్కర్స్ వస్తున్నారు, ఇంకా రాలేదు. ఈరోజు వాటరింగ్ అనేది ఏమీ చేయలేదు, ఎందుకంటే మా ఊళ్ళో రోడ్డు మీద ఒక 10 అడుగులు లోతున్న పైపుని ఎలా పగిలిందో కానీ గ్యాస్ లైన్ ఇది వేస్తున్నారంట, వాళ్ళు పగలగొట్టారు. నేను సాయంత్రం వాటర్ అతని దగ్గరికి వెళ్ళా, అన్న ఏంటన్నా వాటర్ లేదు ఈరోజు, ఇస్తావా నైట్ పూట అన్నా అంటే, లేదు తమ్ముడు మీకు రేపే వస్తాయి, 9:30 నుంచి 10:30 లోపు వస్తాయి, లేదంటే 9 నుంచి 10:30 లోపు వస్తాయి, ఇప్పుడైతే ఇవ్వటం కుదరదు. మొత్తం మా నులకపేటలో 27 లైన్లు ఉన్నాయి. 27 లైన్లకి 2 మోటార్లు ఉన్నాయి అన్నమాట. సో ఒక్కోసారి రెండు రెండు లైన్లు ఇచ్చుకుంటూ వస్తారు వాళ్ళు. మా నులకపేట వైపు మటుకు ఒకటే మోటారు, ఒకటే లైను. వేరే వేరే వైపు ఏమో 3 లైన్లు 4 లైన్లు ఉన్నాయి. శివదుర్గపురం అవన్నీ 3 లైన్లు 4 లైన్లు ఉన్నాయి. అటువైపు 3 లైన్లు, మనకు మటుకు ఒకటే లైన్.
డ్రైవర్ కాలనీ మళ్ళీ నులకపేట అని చెప్తాం.
సారీ నులకపేట అన్నాను, సారీ అండి. ఈ నులకపేటలో ఇవన్నీ గల్లీలు. సో అయితే అందుకని చెప్పేసి రాత్రి అంతా వాటరింగ్ ఏం చేయలేదు. పొద్దున అనగా లేచి కూడా నాకు ఇదే బాధగా ఉంది, సరిగ్గా తడపడాల్సిన టైంలో తడపకుండా అవుతుంది అని చెప్పేసి. ఏం చెప్తాము, వస్తాయేమో వస్తాయేమో అనుకుంటే నా అదృష్టాన్ని పరీక్షిస్తున్నాడేమో దేవుడు. ఏం చేస్తాం, ఇంకేం చేయలేము. వర్కర్స్ కూడా వచ్చారు. ముందు వాళ్ళు తడుపుకోవడానికి అంటే సిమెంట్ కలుపుకోవడానికి కూడా వాటర్ లేవు అనమాట. ఇప్పుడేమో ప్రిన్స్ అమ్మల్ని స్కూల్కి రెడీ చేయించి పంపించాను, కొద్ది ట్యాంకులో ఉన్న వాటర్ కూడా వాళ్ళ స్నానాలకు అయిపోతే వీళ్ళ సిమెంట్ కలుపుకోవడానికి కూడా ఉండదు. అప్పుడు దాకా పని కూడా చేయడానికి ఏమీ ఉండదు అనమాట. అదే పొద్దున్న ఇటు వచ్చి బాధపడుతున్నా. ఇంకోటి ఏంటి అంటే, ఈ కిటికీలు పెట్టించాం కదా, ఈ కిటికీలు ఎలా వస్తాయి, ఎలా సెట్ అవుతాయి, ఏంటి కబోర్డ్స్ ఎక్కడ వస్తున్నాయి ఏంటి అవన్నీ ఒకసారి చూసుకుందాం అని చెప్పేసి వచ్చాం ఇక్కడికి. సో అది నేను చూపించాగా, ఇది కిటికీ, ఇది కిటికీ. మెయిన్ ఇందులో కొన్ని కొన్ని ప్లాన్స్ నా ఉంటే ఒక 80% మొత్తం అనుదే ఉంది ప్లాను. ఇందులో తనకి ఎలా కావాలో అలాగే చేయించుకుంటుంది. ఇక్కడ కిటికీ కావాలి, మెయిన్ వెంటిలేషన్. ఆ ఇంట్లో వెంటిలేషన్కి ఎంత ప్రాబ్లం అవుతుందో ఈ ఇంట్లో ఆ ప్రాబ్లం ఉండకూడదని.
ఫ్రెండ్స్, సరికొత్త ప్రోడక్ట్ మళ్ళీ వచ్చేసాను. AGARO Volumizer Hair Dryer అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంది. ఆల్రెడీ మీకు చూపించాను. సెరామిక్ హెయిర్ బ్రషెస్ అంటే ఈ బ్రషెస్ కూడా చాలా బాగుంటాయి. హీట్ని ఈవెన్గా స్ప్రెడ్ చేస్తాయి అనమాట. ఈ కార్డ్ కూడా 360 డిగ్రీస్లో మనకు రొటేట్ అవుతూ ఉంటుంది. వైర్ కూడా చూసారా ఎంత పెద్దగా వచ్చేసిందో. సో చాలా పెద్దదన్నమాట. నేను ఒకసారి ఇది యూజ్ చేసి మీకు చూపిస్తాను. అండ్ పట్టుకోవడానికి కూడా హ్యాండిల్ కూడా చాలా బాగుంటుంది. బిగినర్స్ కూడా ఈజీగా స్టైల్ చేసుకోవచ్చు. ఇది డ్రయ్యర్ కమ్ స్టైలింగ్ బ్రష్ అనమాట. ఎవరికైనా కర్లీస్ ఎక్కువగా ఉన్నా కూడా తొందరగా స్ట్రైట్నింగ్ అవుతుంది హెయిర్ కూడా. నేను మీకు చూపిస్తూ నేను చేస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ప్లగ్ చేస్తాను ఇది నేను. ఇదిగోండి ఇక్కడ ఆఫ్ 3 హీట్స్ అనమాట. అంటే కోల్డ్, మీడియము అండ్ హెవీ అనమాట హీట్. ఇదేమో స్పీడ్, 2 స్పీడ్స్ ఉంటాయి అనమాట. ఇది స్లోగా కొంచెం, ఇది మరీ ఫుల్ సూపర్ ఫాస్ట్ అనమాట. సో నేనైతే కొంచెం హీట్లో పెట్టేసి చేస్తున్నాను. ఇలా పెట్టేసుకుని జస్ట్ మనం ఇక్కడ నుంచి వెళ్ళి ఇలా చేసుకోవడమే. హెయిర్కి కూడా ఎటువంటి స్ప్రేస్ అలాంటి ఏం యూజ్ చేయాల్సిన, క్రీమ్స్ యూజ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. హీట్ కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు చేసి నేను చూపిస్తాను. చూసారుగా నా హెయిర్ ఎంత వెట్గా ఉందో. ఇది చేయలేదు కదా, ఇది చేస్తాను. దీనికి దీనికి వేరియేషన్ మీకు చూపిస్తాను నేను. సౌండ్ ఇది ఎక్కువ అని వస్తుంది కదా, అందుకే నేను కొంచెం ఇక్కడ స్పీడ్ పెడతాను చూడండి. ఇదిగోండి చూసారుగా ఎంత తొందరగా డ్రై అయిపోయిందో చక్కగా. ఇదిగోండి ఇది వెట్, ఇది తడి తడిగానే ఉంది, ఇది ఆరిపోయింది. చాలా బాగుందండి ప్రోడక్ట్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. ఇది మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది. లింక్ నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. చాలా బాగుంది కదా, వేరియేషన్ మీకే తెలుస్తుంది కదా, తడిగా ఉంది ఎలా ఉంది, పొడిగా ఎలా ఉంది. సో చాలా బాగుంది. ఎప్పుడైనా హరీబరీగా అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా మంచిగా క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది. హరీబరీగా తల తుడుచుకోవాలి, ఆరలేదు అన్న చికాకు ఇబ్బంది అయితే ఏమి ఉండదు అనమాట. ఇది జస్ట్ 5 minutes పెట్టుకున్నామంటే తొందరగా ఆరిపోతుంది. నాకు ప్రోడక్ట్ అయితే చాలా బాగా నచ్చింది. కావాల్సిన వాళ్ళైతే చూడండి, మీకు నచ్చితే పర్చేస్ చేసుకోండి. చాలా బాగుందండి. చక్కగా ఇలా పెట్టేసుకొని ఇలా పట్టుకొని ఇలా లాగుతూ ఉంటే వెళ్ళిపోతూ ఉంది. బాగుంది. 1-2 వెంట్రుకలు వచ్చినాయి అంతే. మామూలుగా దువ్వెనకి ఎలా వస్తాయి అంతే. అలాగే ఎక్కువ హెయిర్ ఫాల్ కూడా ఏం లేదు. హీట్ ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. చాలా బాగుంది. స్కాల్ప్ కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఇదండి Agaro volumizer hair dryer అనమాట. చాలా బాగుంది. సో ఈ ప్రోడక్ట్ మీకు కూడా కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తున్నాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. అమెజాన్లో మనకి అవైలబుల్గా ఉంది.
ఈ అమ్మాయి పేరు లక్ష్మి అనమాట. సొంత చెల్లిలా కలిసిపోయింది, అన్నయ్య అన్నయ్య అని. వీళ్ళిద్దరికి పడదు, ఎప్పుడు గొడవాడుకుంటూ ఉంటారు. ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు, కాదులేండి భార్యాభర్తలు బాగా కలిసి ఉంటారు. మనోడు మంచి హస్బెండ్ అనమాట. ఏదన్నా అవార్డు ఉంటే మనోడికి ఇవ్వచ్చు. ఆ పిల్లని ఇంత కష్టపెట్టకుండా జాగ్రత్తగా చూసుకుంటాడు. వాటర్ ఇవ్వటం. గురు నీ గురించే గురు చెప్తుంది, ఒక ఫీల్, ఒక గర్వంతో ఏ బెస్ట్ హస్బెండ్ అని ఫీల్ అవ్వు గురు. మనలాంటి వాళ్ళు అరుదుగా ఉంటారు గురు. సో ఇది వాష్రూమ్కి సంబంధించింది అనమాట. ఇది బాత్రూమ్. ఇది కాకపోతే అను బాత్రూమ్ చిన్నదైపోతుంది బావ అని చెప్పి ఫీల్ అవుతుంది. నాకు అదే ఉంది ఫస్ట్ నుంచి, బాత్రూమ్ ఒక్కటి చిన్నదవుతుంది అని, కానీ తప్పట్లేదు. ఇది ప్రిన్స్ అమ్మోళ్ళు ఉండే బెడ్రూమ్ లాగా అనుకున్నాను నేను, కాకపోతే ఇది కూడా చాలా చిన్నదైపోతుంది. మరి ఏమైద్దో ఏంటో చూడాలి. సరే ఇది ఫ్రెండ్స్, ఇక మిగతా వీడియో కంటిన్యూ చేస్తాను నేను నిదానంగా. కాకపోతే కొంచెం ఆ వాటర్ లేదు అన్న బాధ చాలా ఉందన్నమాట, నేను తీసుకోలేకపోతున్నా. పొద్దున్నే అయితే కళ్ళ నుంచి నీళ్ళు కూడా వచ్చినాయి. గోడల్లో దమ్ము ఉండదు, కష్టపడి కట్టుకుంటున్న ఇల్లు కదా, మళ్ళీ అవి బీట్లు వచ్చినాయి అనుకో నేను తట్టుకోలేను అనమాట. ఆల్రెడీ పాత ఇల్లు సొంత కట్టించుకున్నా కానీ మనం ఉన్నది లేదు, సచ్చింది లేదు, అది అలాగే బీట్లు వచ్చేసి పగిలిపోయి రేకులు కారి కింద నుంచి చెమ్మ వచ్చేసి, దీనికి అలా అవ్వకూడదు అని చెప్పి చాలా జాగ్రత్తగా ఉన్నట్టే ఈ టైంలో ఏమో నీళ్ళు రావట్లేదు. ఏం చేస్తాం, ఇంకా ఏం చేయలేము. ఇది తెలుసు కదా, ఇది మెట్ల ల్యాండింగు. ఇక్కడ బాత్రూమ్ పెట్టుకోకూడదు అని అనుకున్నాను. ఆ అన్న అన్నాడు బాత్రూమ్ పెట్టుకోకపోయినా కానీ నువ్వు స్టోరేజ్ రూమ్ కింద వాడుకోదే, స్టోరేజ్ రూమ్ కింద వాడుకుంటున్నావు కాబట్టి బాత్రూమ్ కనెక్షన్ ఇస్తాను, అవసరమైతే చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు అది వాడుకో, లేకపోతే కనుక అది వదిలేసి, ఎటు యూట్యూబర్ అంటున్నావు కాబట్టి ఇంటికి జనాలు వస్తూ ఉంటారు కాబట్టి నీకు బాగుంటుంది, ఎవరిని వచ్చినా కానీ వాష్రూమ్ యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది, అందరు పర్సనల్ బాత్రూంలోకి రావటం అంటే బాగోదు కదా, నువ్వైతే ఈ బాత్రూమ్ని ఇలా వాడుకో అని చెప్పేసి అన్న ఏమన్నాడు, బాత్రూము ఇండియన్ టాయిలెట్ సీట్ ఇస్తాను నేను, నీకు వద్దు అంటే కనుక ఆ రూమ్ని ఎలా క్లోజ్ చేసుకున్నావు, రాయి పెట్టేసి వాషింగ్ మిషన్ ఎలా వాడావు అలా పెట్టేసుకొని నీకు ఇబ్బంది ఏమి ఉండదు అని చెప్పేసి అన్నాడు. సరే అన్న చెప్పింది కూడా కరెక్టే కదా, సరే అలాగే చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. సో అది వాటరింగ్ చేయాలి, అదొకటి మైనస్. అలా హోల్స్ చేసి అట్లా రాడ్లు పెట్టి కాంక్రీట్ వేస్తారు. కింద వేసారు చూసారు మొన్న అక్కడ, అలాగా అలా హోల్స్ వేసి కాంక్రీట్ వేస్తారు. ఇప్పుడే పంపులు వచ్చి ఎవరో చనిపోయి ఉంటారు, స్టోర్ అది.
స్టోర్
ఇప్పుడే నీళ్ళు వచ్చినాయండి పంపులో, అవన్నీ సెట్ చేశాను. ఇక్కడ ఏంటంటే మిషన్కి వాళ్ళు కటింగ్ మిషన్కి బెజ్జాలు ఇస్తున్నారు కిందాక, ఆ మిషన్కి అను పంపుకి మోటార్కి ఒకటే వైర్ ఉంది, పెద్ద వైరు
అది తినదులే, అది తినదు, నువ్వు తిను.
పెడుతుంది. లక్కీ గాడు బొమ్మను ఎత్తుకొని బొమ్మకు పెడుతుంది అనమాట తినమని.
కనపడదు
ఇంకో అను ఇప్పుడే టీ పెట్టుకొని వచ్చింది, తాగుతున్నాము, నీళ్ళు పడుతున్నాము,
చాలా. ఓయ్ ఓయ్ చూసుకోరా,
చూసుకొని వచ్చింది. ఆ డ్రమ్ములు ఏమి నిండేదట్లేదు, ఆ వచ్చే వాటర్ ఫోర్స్కి సరిపోవట్లే,
అందరు వేసేసి ఉంటారు. నిన్నంతా నీళ్ళు రాలే కదా, అందరు మోటార్లు పట్టేసి.
అందరు పట్టేస్తారు.
ఇంకా వస్తున్నాయి నీళ్ళు ఆ పైప్ ద్వారా. అందులో డ్రమ్లో నిండితే డ్రమ్లో నుంచి ఇది ఇలా పైకి లాగుతాను అనమాట. సగం ట్యాంక్ నిండింది ప్రజెంట్. ఇదిగోండి సగం నిండింది కరెక్ట్గా, అంటే ఒక 1000 లీటర్లు వచ్చి ఉంటాయి, 500 లీటర్లు వచ్చి ఉంటాయి. తర్వాత ఇదిగోండి మొత్తం ఈ రాడ్లు సెట్ చేస్తున్నారు అనమాట. కిటికీల పైన చెక్కలు పెట్టేసి పైన గోడలు కట్టేటట్టుగా ప్లాన్ చేస్తున్నారు. అదిగో మొత్తం కడిగితే మంచిదిగా.
లోపల కడగాల.
అదిగోండి మొత్తం అటన్నిటికీ అలా వచ్చేసినాయి రాడ్లు. ఫ్రెండ్స్ చూసారా, నిన్న పోతే పోయిందులన్నీ తెగించి నేను ఒక 100 గ్రాములు చిన్నులపాయలు కొన్నాను 40 రూపాయలు పెట్టి. మా ఆవిడ కొన్నానో లేదో చిన్నులపాయలు చూడండి ఎన్ని వేసిందో. ఇల్లాలకు ఉండాల్సిన లక్షణమేనండి ఇది. కొద్ది కాదు కొద్దిగానే ఉండాలి. ఎక్కడ పొదుపు ఏది జాగ్రత్త
ఇంకా అలా అని తినొద్దాయి.
సంపుతున్నారు.
అరే ఈ పచ్చడి డబ్బా బోర్లేసి దాని మీద కూర్చున్నట్టుంది. మొత్తం చూడు ఎట్లా చేసిందో.
మరేటనుకున్నావేంటి నీ కూతురు అనుకుంటే. ఇదిగోండి చూడండి ఎన్ని చిన్నులపాయల ఇన్నా ఎక్కడి నుంచి తెస్తానండి నేను మాత్రం చూపిస్తా చూడండి.
అదేంటి
ఫ్రెండ్స్ ఈరోజు నా చేతితో నేనే టీ పెట్టాను అనమాట పైన. ఇదిగోండి మన వాళ్ళని రివ్యూ అడుగుదాం ఎలా ఉందో ఏంటో. ఐదుగురికి వెళ్ళి పెట్టా. గురు ఉన్నారా అందరూ? ఎలా ఉంది టీ? బాగానే ఉందా? పందారు ఎక్కువైందా? సరిపోతుంది మీకు ఆ పందార? నాకేమి చాలా ఎక్కువ పందార.
చెరుకు రసం, చెరుకు పానకం.
అవును కదా, రేపు నుంచి తగ్గిస్తా. నాకు ఇదంటే చాలా ఎక్కువైనట్టు. మనకు అక్కడ పిక్క టీలు అలవాటు కదా, ఇది ఓవర్. సో పర్లేదండి బాగానే వచ్చింది టీ. ఇంకోండి ఇక్కడ దాకా వచ్చింది పని.
చల్లటి నీళ్ళు ఇచ్చావా?
చల్లటి నీళ్ళు ఏంటి తెచ్చుకోలేదా? డీప్లో ఉన్నాయి. మీరు తెచ్చుకున్నారా? నేను తాగుదాం అనుకున్నాగా.
నువ్వు పైన ఉన్నావని డోర్ వేస్తుందని తేలేదన్నయ్య.
అయ్యో
మా ఇంట్లో వజ్రాలు, వైడూర్యాలు, కంఠాభరణాలు అలాంటివి ఏం లేవమ్మా, వెళ్ళి తీసుకొని రావచ్చు.
ఏముండవమ్మా, ఒకవేళ మీకు ఏం దొరికితే అందులో పెట్టేసిరా కామ్గా. సో మీ ఊరా
ఏ పండగకి వెళ్దాం అన్నయ్య? మళ్ళా సంవత్సరం తర్వాత.
అంటే సంవత్సరం ఆగమంటున్నావా అన్నా?
ఇంక అప్పటికల్లా నువ్వెవరో నేనెవరో.
ఓ ఫోటో ఇవ్వనా ఇది? నా యూట్యూబ్ సిల్వర్ ప్లే బటన్ పక్కన నీ ఫోటో పెట్టుకుంటా. వచ్చే సంవత్సరానికి ఇప్పుడే చెప్తున్నాడు. ఇదిగోండి ఇక్కడ దాకా వచ్చింది. పైన బెల్ట్లా పోస్తున్నారు.
మే నెలలో నేను తీసుకెళ్తాను రా, మా ఏరు పొంగి పొర్లిద్ది ఇప్పుడు. మా ఇంటికి రండి. పోనప్పుడు పోదాం.
నిన్న మీకు పని ఎక్కడి వరకు జరిగిందో చూపించలేదు కదా, నిన్న ఫుల్ ఇదైపోయింది. అను చేతిలో ఉంది ఫోన్, ఆమె ఎడిటింగ్ చేస్తూ ఉంది, నాకు ఇది తీయటం కుదరలేదు. చూపిస్తాను ఎక్కడ దాకా వచ్చింది అన్నది. అంటే ఇది మెట్ల ల్యాండింగ్ కదా, మెట్ల ల్యాండింగ్ వరకు ఇదిగోండి గోడ కట్టారు ఇలాగా, ఇదిగోండి ఇలా గోడ కట్టారు. ఇది తెలుసు కదా మీకు, ఇది కూడా కట్టారు అనమాట. ఇది ఫస్ట్ కట్టారు, తర్వాత ఇదిగో అక్కడ బెల్ట్ పోసి దానిపైన గోడ కట్టారు. అక్కడ ఎందుకు కట్టలేదంటే దాని మీద ఇలా మనం ఇలా ఎక్కుతాం కదా, ఇలా ఎక్కి అక్కడ నుంచి ఇలా తిరిగి ఇలా పైకి వెళ్తాం కదా, సో అందుకోసం అని చెప్పేసి అక్కడ కట్టలా. ఫస్ట్ అది కూడా అందుకేనమాట, అక్కడ ఇలా మళ్ళీ పగలు కొడితే కదిలిపోద్ది అని చెప్పి ముందు వెళ్ళి ఏంటంటే అలా వేసారు. మనకి ఇక్కడ సందు ఒకటి వచ్చింది అనమాట. వాస్తు ప్రకారం సందు ఉండాలి అని చెప్పేసి ఈ సందు వదిలారు. ఇక్కడ ఈ సందు, నెక్స్ట్ ఈ సందు, ఈ సందు ఓకే, కానీ ఈ సందే నాకు ఎందుకు డిసప్పాయింట్ అనిపించింది. ఇంటి ముందు ఏం ఖాళీ లేకుండా అయిపోయింది, మరి ఇబ్బందిగా ఉంది, చిన్న స్థలం అయిపోయింది. సర్లే ఉన్న దాంట్లో మనం ఏం బయటే ఉండంగా. సో ఇది ఒక వాష్ ఏరియా లాగా ఉంటే ఉంటుంది. తర్వాత ఇక్కడికి వచ్చామనుకో, ఇదిగోండి ఇదంతా లేపారనమాట. ఈ గోడంతా లేపారు, అంటే ఈ పోర్షన్ నుంచి పై వరకు లేపారనమాట. ఇది మొత్తం ఆ బెల్ట్ నుంచి కింద బెల్ట్కి ఎంత గ్యాప్ ఉందో అంతవరకు అనమాట. తర్వాత ఈరోజు ఇది లేపేస్తారు. ఇది లేపిన తర్వాత ఇంకా స్లాబ్ వేస్తారు. ఇదిగోండి ఈ కిటికీలు, అదొక కిటికీ, ఈ కిటికీ పోర్షన్ అనమాట ఇక్కడ. సో ఇక్కడ కిటికీ, ఇంకో ఇక్కడ బెల్ట్, ఇది అక్కడ నుంచి పైకి లేపారు. ఇది కూడా గుమ్మాలు. నెక్స్ట్ వచ్చేసి ఇదొక కిటికీ అనమాట. సో చూస్తున్నారు కదా, నేను ఎక్కువ కిటికీలు పెట్టడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చాను అనమాట. అంటే వెంటిలేషన్ ఎక్కువ ఉండాలి, వెంటిలేషన్ లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. నేను ఆల్రెడీ ఆ ఇంట్లో ఫేస్ చేశా కదా. మళ్ళీ ఇది సొంత ఇల్లు, దాన్ని మనం తీసుకోలేం. ఇక్కడ ఇది నచ్చలేదు, అక్కడ అది నచ్చలేదు అని చెప్పేసి గొంతెమ్మ కోరికలు బోల్డ్ అని ఉంటాయి మన మనసులో. దాన్ని బట్టి మనకు నచ్చిన ఇంటికి ఒకటి రెండు మారుతూ ఉంటాం. ఒక చోట ఒకటి బాగుంటే ఒక చోట ఒకటి బాగోదు, ఒక చోట ఒకటి ఉంటే ఒక చోట ఒకటి ఉండదు. మన టైం బాగోకపోవడం ఏంటంటే ఇక్కడ స్థలం లేదు, మనసులో బుర్రలో బోల్డ్ అని కోరికలు ఉన్నాయి, స్థలం అయితే ఎంత కూడా లేదు. ఇప్పుడు ఎంత స్థలాన్ని మనం ఎంత వాడుకోవాలనుకుంటామో కానీ ఇరికి ఇరికి అయిపోద్ది. సో అందుకని చెప్పేసి నేనేం ఆలోచించాను అంటే, మనం ఎక్కువ ఉండే ఏరియా ఏంటి, మనం వీడియోస్ తీస్తాం. ఫస్ట్ థింగ్ మనం వీడియోస్ తీస్తాం కాబట్టి మన కిచెన్ అనేది బాగుండాలి. ఆ ప్లేస్ వచ్చి కిచెన్ అనమాట. ఇది ఒక ఎల్ షేప్ హాల్, మనం ఎక్కువ హాల్లో ఉంటాం, ఓకేనా. దీని వరకు ఇది. నెక్స్ట్ హాల్ కొంచెం పెద్దగా ఉంది, పర్వాలేదు. ఆ తర్వాత వచ్చి బెడ్రూమ్. బెడ్రూమ్లో చాలామంది ఏం చేస్తారంటే కొంచెం పెద్దగా చేయించుకొని బెడ్రూమ్లో కొంచెం హడావుడి సెట్టింగ్లన్నీ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ప్లేస్ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే దాన్ని మెయింటైన్ చేయగలుగుతారు. అంటే కరెంటు బిల్లుల్ని వాటిని మెయింటైన్ చేయగలుగుతారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇక ఒక 15 15 రూమ్ చేయించుకొని ఏసీ వేసుకున్న రూమ్ అంతా స్ప్రెడ్ అవ్వడానికి టైం పట్టింది, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది. మనలాగా బడ్జెట్ గాడోళ్ళు ఏం చేస్తారు, అంత పెట్టుకోలేరు, కరెంటు బిల్లు ఓవర్ అయిపోద్ది. అందుకని ఏం చేస్తారంటే ఇదిగో ఇలా మంచం సరిపడానే రూమ్ ఒకటి కట్టించుకుంటారు, మంచం ఒకటి వేసుకుంటారు, బట్టలు పెట్టుకునేటట్టుగా 4 కబోర్డులు వస్తాయి. అంతకుమించి ఎక్స్ట్రా థింగ్స్ అనేది మనం ఏం పెట్టుకోలేము, ఎందుకంటే దాని ద్వారా ఏసీ ఉంటుంది కాబట్టి ఇది కూల్ అయ్యేసరికి మనకి ఎండిపోద్ది ఇక్కడ. సో అందుకని చెప్పేసి మన బడ్జెట్లో మనం చిన్నగానే పెట్టుకుంటాం. కొంతమంది ఏం చేస్తారంటే గట్టిగా పెట్టుకుంటారు, పెద్ద రూమ్ వేసి అందులో చక్కగా ఏసీలు అని పిల్లలకి రాసుకోవడానికి టేబుల్ అని అవన్నీ ఇవన్నీ బాగుంటుంది. మనం అలా చేసుకోవాలని కోరుకుంటుంది, కానీ జేబులో తడి ఉండద్దు, అవ్వదు మనకి. సో ఇక్కడ ఒక కిటికీ, ఇది యాక్చువల్గా చిల్డ్రన్స్ బెడ్రూమ్ అని ప్లాన్ చేసుకున్నాం, కానీ ఇది మా ఇంటి కింద ఎలకలు తవ్వితే ఎంత సైజు వచ్చింది, గూడు సైజు అంత సైజు వచ్చింది ఇది. ఏ భుజమ్మా? సో అది తర్వాత చూపించా కదా, మీరు చూస్తున్నారు కదా దీనికి పైన ఉన్న ప్రతి ఇది నిన్న కట్టిందేనమాట. ఆ పైన ఆర్చీలు అవన్నీ, బాత్రూమ్ హైట్ అక్కడ. అన్నేమో ఫస్ట్ స్టోరేజ్ రూమ్ కడతానన్నా నేను పైన బాగుంటుంది అది ఇది అని చెప్పేసి అన్నాడు. గ్రేజర్కి షవర్కి షవర్ కూడా పెట్టుకుంటాం కదా, గ్రేజర్ కూడా పెట్టుకుంటాం కదా, ఖాళీ ప్లేస్ సెట్ అవ్వదులే వద్దులే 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 అని అనుకున్నాం. కానీ నేను వేసిన తర్వాత ఇలా కొలిసి చూస్తే పర్వాలేదు, హైట్ సరిపోతుంది కదా, బాగుంటుంది వేస్తే బాగుంటుంది వెయ్యన్నా అని చెప్పేసి అన్న. అది నువ్వు ముందు చెప్పాలి, నేను ఆల్రెడీ హైట్ లేపేసాను, ఇప్పుడు మళ్ళీ అది పగలగొట్టాల్సి వచ్చింది, కుదరదు అని చెప్పేసి అన్నాడు. అది మనం ఏ టైంలో తీసుకోవాల్సిన నిర్ణయం అనేది కరెక్ట్గా ఆ టైంలో తీసుకుంటేనే మనకి సెట్ అయ్యిద్ది. మనం ఒకటి అనుకుని వద్దులే అనుకుని ఇంకోటి అనుకుని అనుకో, అదిగో అది ఇలా అయ్యిద్ది. 2 అడుగుల రూమ్ వచ్చినా కానీ సరిపోయేది. ఇప్పుడు స్టోరేజ్ రూమ్ లేకపోతే వచ్చిన నష్టం ఏం లేదు, ఉంటే వచ్చిన నష్టం ఏం లేదు. ఉందనుకో అడ్డమైనవన్నీ తీసుకెళ్ళి అందులో పెట్టేస్తాం, బాగానే ఉంటుంది. కానీ తీయటానికి అవి తీయం, ఆ ఇరుకు బొక్కలు వెళ్ళి లోపల పట్టం, లోపల పెట్టిన బయటికి రావు. ఇప్పుడు 2 అడుగులు అంటే నేను వంగలేను అందులో, పట్టం మనం మామూలుగా ఏమే. కానీ అది ఆ చివరున్న గెంటి తీసుకొని రా అంటదేమో, ఏమంటది నాకు తెలుసు. ఆ గెంటి తీసుకోవడానికి నేను అందులో ఎలక్కంటే దారుణంగా దూరాలి. సో ఆ అన్న నన్ను సేవ్ చేసినట్టే అనమాట. సో అందుకని చెప్పేసి ఒక గొప్ప విషయం ఏంటంటే,
నువ్వు వైడ్ యాంగిల్లో పెట్టి తీస్తున్నావు, పెద్ద పెద్దగా కనపడతాయి గదులు.
ఆహా ఇదిగోండి ఏముండవు గిత్తే ఉంటాయి. మనకు ఉన్న దాంట్లో సరిపోద్దిలేండి. కాకపోతే ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి ఫ్యూచర్లో కొద్దిగా ఇబ్బంది అయిద్ది. ఏమో దేవుడు చల్లగా చూస్తే మంచిగా ఇంకోసారి ఇంకో చోట ఎక్కడ ప్లాన్ చేసుకోవచ్చు.
అమ్మో,
ఉన్నదానికే దిక్కులేదు, నీకు ఎందుకు నిజంగానే నీ గొంతెమ్మ కోరికలు రాని అనుకుంటారు కదా.
ఇంకోసారి ఇంకో చోట అండి, ఇంకోసారి మీ తాత ఇచ్చిన ప్లేస్లు ఏమైనా ఉన్నాయా ఏంటి? మీ తాత ఇచ్చిన ఇల్లు ఏమైనా ఉన్నాయా పడగొట్టి కట్టడానికి? ఇంకా
అరే దేవుడు అనుకోవాలి కానీ తాత ఏంటి, వాళ్ళ తాతమ్మ జేజమ్మ దిగి వచ్చిన ఆస్తు కాగితాలు కూడా ఇంట్లో ఎక్కడో చోట దొరకచ్చు. ఏమంటారండి ఊరికి.
అలాంటి కాగితాలు బోల్డ్ ఉన్నాయి. మా మామయ్య దాచినవి ఉన్నాయి. మా మామయ్యకి చాలా మంది ప్లేసులు కుదబెట్టి డబ్బులు తీసుకుని ఉన్నారు.
మా నాన్న ఇంతకుముందు
బట్ అవి
సిమెంట్ ఫ్యాక్టరీలో మా నాన్న ఈ కేసీపీ సిమెంట్స్ ఉన్నాయి చూసారా, అలాగే ఒక సిమెంట్ ఫ్యాక్టరీ ఉంటుంది అనమాట మా ఊర్లో. ఒక ఊరంత ఉంటుంది అది. అందులో మా నాన్న పనిచేసేటప్పుడు మా నాన్నకి ఫుల్ డబ్బులు రావాలి. అది అనుకోకుండా ఆ ఫ్యాక్టరీ అనేది మూసేశారు. అప్పుడే మేము బాగా డౌన్ అయిపోయాం. లేకపోతే ఒకప్పుడు నాగగడ పుట్టినరోజు అంటే ఊరందరినీ పిలిచి భోజనాలు పెట్టేవాళ్ళు అనమాట. ఆ తార స్థాయిలో ఉండేది ఊరంతా. అంటే అప్పుడు ఊళ్ళో తక్కువ మంది ఉండేవాళ్ళు, ఇప్పట్లాగా వేలకు వేలు లేరు.
అరే దుర్గా,
అప్పట్లో తక్కువ మంది ఉండేవాళ్ళు, మినిమం ఒక 500 నుంచి ఒక 1000 మంది ఉండేవాళ్ళు ఏమో. 1000 మంది అంతే, ఒక 1500 మంది ఉంటారేమో.
దుర్గా ప్రసాద్, ప్రసాద్.
వాళ్ళందరినీ పిలిచి కూడా పూరిల్లు మాది, చుట్టూ గార్డెన్ ఉంటుంది మొత్తం, అందులో భోజనాలు పెట్టడం అది బాగుండేది.
అమ్మో,
కానీ ఏం చేస్తాము అనుకోకుండా అన్న దాన్న చేశాను, అయిపోయింది. ఇప్పుడు దాకా 4ంటికే మెలకు వచ్చేస్తుంది అన్న నాకు. ఎలా అంటే ఆ నీళ్ళు వచ్చి మొహం మీద పడుతుంది, ఏంట్రా బాబు అనగానే వాటరింగ్ టైం అయిపోయింది అని చెప్పి గవ్వాలి సార్. నా దెబ్బకి ఆ ట్యాంక్లో నీళ్ళు కొద్ది కూడా సరిపోవట్లేదు దీనికి.
నేను వాడుకునే ట్యాంక్లో మొత్తం వాడుతున్నారు.
బాజీ అన్న వచ్చాడు. సో అలా గ్రాండ్గా ఉండేది. కానీ ఏం చేస్తాం, అన్ఫార్చునేట్లీ ఆ జాబ్ పోవటం, అక్కడ నుంచి రావాల్సిన డబ్బులు రాకపోవటం, ఆగిపోవటం, ఇలాంటివన్నీ జరిగినాయి. సో ఇదండి, చూశారు కదా నిన్న జరిగిన వర్క్ అయితే. ఇదిగోండి, ఈ పైనుంచి పైన కట్టిన గోడలన్నీ నిన్న కట్టినవి అనమాట. సో ఇది నిన్నటి వీడియో, ఓకేనా. పాత వీడియోలు ఎవరైనా చూడాలంటే మన ఛానల్లో 1 2 3 4 అని చెప్పి వరుసగా పెట్టుకుంటూ వస్తున్నాను. ఎవరైనా చూడకపోతే కనుక ప్రతిదీ చూసుకుంటూ రండి. తక్కువ బడ్జెట్లో ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఇల్లు వెంటిలేషను అంటే నేను కడుతున్నా కదా, ఏ జాగ్రత్తలు తీసి కడుతున్నాను ఏంటి అన్నది మీకు కూడా ఒక ఐడియా వస్తే మీరు కూడా కట్టుకునేటప్పుడు అవి ఉపయోగపడతాయి అనమాట. సరేనా, ఓకేనా. నిన్న పోస్ట్ చేసిన వీడియోలో మానస్విని గారు అడిగారు, అన్న ఏంటన్నా పిల్లర్లు వేసి వెంటనే బాక్స్లో ఊడదీసేశారు, హైదరాబాద్లో అయితే ఒక వారం అన్నా ఉంచుతారు, మీరేంటి అప్పుడే తీసేశారు, రేపు స్లాబ్ వేస్తే స్లాబ్ కూడా అంతే వేసిన వెంటనే ఊడబీకేస్తారన్న ఒక రోజులో 2 రోజులు అని అడిగారు. కాదమ్మా, అదేంటంటే అవి స్టాండర్డ్గా ఉంటాయి అని చెప్పేసి పిల్లర్స్ వరకు తీశారంట. స్లాబ్ అయితే మినిమం 10 నుంచి 15 రోజులు ఏమో ఆ సెంటరింగ్ అనేది తీరు, దాన్ని అలాగే ఉంచుతారు. ఇంకొకళ్ళు ఏం అడిగారంటే, కింద సంపు కట్టించుకోవచ్చు కదన్నా, సంపు కట్టించుకుంటే నీళ్లు సేవ్ అవుతారు కదా, నీళ్ళు స్టోరేజ్ బాగుంటుంది అని చెప్పేసి అన్నారు. మనకేంటంటే 1000 లీటర్ల ట్యాంక్ కదా, అంత అవసరం ఉండదులే సంపు అని చెప్పేసి అనుకున్నాము. ఒకవేళ సంపు తీపిచ్చామనుకోండి, సంపు అనేది సెట్ అవ్వదు, బావి అయితేనే సెట్ అయ్యిద్ది. సంపు అనుకో ఆ పక్కన వాళ్ళ ఇళ్ళల్లో ఈ పక్కన, ఇక్కడ వాటర్ ఏరియా అనమాట. ఇది ఒకప్పుడు చెరువు అనమాట. ఈ వాటర్ ఏరియా అవటం వల్ల ఏమవుతుందంటే పక్కన ఇళ్ళల్లో వాడే వాటర్ కూడా ఈ ఊట లాగేస్తుంది అనమాట. అందుకని సంపు అనేది వేయించుకోవట్లేదు. ఒకవేళ వరలు సిమెంట్ కడితే అవి రావేమో మరి, ఏం మరి నాకు అంత ఐడియా రాలేదు. అదంతా అయిపోయిన తర్వాత మా బాబాయ్ కూడా అన్నాడు, కింద సంపేపించాల్సిందిరా, వాటర్ స్టోరేజ్ చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి అన్నాడు. నాకు అప్పుడు ఐడియా వచ్చింది, నిజమే కదా అని. మీరు అనేదాకా నాకు ఐడియా రాలేదు. కానీ నేను చేస్తాం, చేసాం కదా, రేపు అన్న రోజు ఏమన్నా అవసరం అయితే ఇంక చేసేది ఏం లేదు, టైల్స్ వేపిస్తాం కాబట్టి ఇంకా కుదరదు. చేపిస్తే ఇప్పుడే చేయించుకోవాలి. చూద్దాం, ఇంకా అవ్వలేదు కదా, చూద్దాం.
ఇంక అయిపోయింది అది, ఇంక మనకి ఆప్షన్ లేదు. అది సంపు ఉంటే బాగుండేది, మీరు ముందే ఈ సలహా ఇచ్చి ఉంటే బాగుండేది, నేను ట్రై చేసేవాడిని. సర్లేండి. ఇంకొకళ్ళు ఏమన్నారంటే, ఇది అడిగి చెప్పింది కూడా వరలక్ష్మి గారు, మీరు కనుక నాకు కొంచెం ముందన్న ఇల్లు స్టార్టింగ్లో అన్నా అన్నయ్య సంపు కట్టించుకోండి, బాబు సంపు కట్టించుకోండి అని చెప్పుంటే బాగుండేది. నేను స్టార్ట్ చేసా కదా, చాలా వర్క్ అయిపోయింది కదా, మరి చూడాలి, అడిగి చూద్దాం ఒక మాట ఏమంటారు, అయిద్దంటే కనుక కడతారు. Thanks అండి వరలక్ష్మి గారు ఈ సలహా ఇచ్చినందుకు. ఇంకొకళ్ళేమో చెదల మందు కొట్టించండి అన్న అని చెప్పేసి అడిగారు. వాళ్ళ పేరు వచ్చేసి లక్ష్మీదేవి రమణ గారు. చెదలు పట్టకుండా మందు ఏదో కొడతారు కదా, కొట్టించండి అన్న అని చెప్పేసి అన్నారు. పేస్ట్ కంట్రోల్ అని చెప్పి ఉంటారండి. ఫస్ట్ నుంచి అందరు చాలామంది చెప్పుకుంటూ వస్తున్నారు, అన్న చెదలు పట్టకుండా కొట్టించండి అన్న అని. ముందే దీంట్లో కొట్టేసామనుకో అది కడుతున్నారు కదా ఈ వాటర్తో, అది వాటర్ మిక్స్ అయిపోయి పెద్దగా గట్టిగా ఉండదేమో అని చెప్పేసి అనుకున్నాము. కానీ ఇంతమంది అడుగుతున్నారు అని చెప్పేసి పేస్ట్ కంట్రోల్కి ఫోన్ చేస్తే ఏమంటే మీరు పిల్లర్స్ లేపక ముందే చేయాలండి అది అని చెప్పేసి అన్నారు. సర్లే ఇంకేం చేస్తాము, రేపు పెయింట్లు వేసే ముందు ఒకసారి ఆ పేస్ట్ కంట్రోల్ అనేది అంటే చెదల మందు అనేది కొట్టించేసిన తర్వాత అప్పుడు పెయింట్లు వేపిద్దామని చెప్పేసి అనుకున్నాము. Thank you అండి ఈ సలహా ఇచ్చినందుకు. ఇంకెవరినైనా ఉన్న సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటే కనుక ఇవ్వండి. ఒకసారి కట్టుకుని ఇల్లే కదా, మళ్ళీ ఇందులో కూడా కొంతమంది అంటారు ఈయనగా కడుతున్నాడండి ఇల్లు అని అంటారు. ఇప్పుడు కూడా అలాంటి కామెంట్లు వస్తున్నాయి. సో ఈ చిన్న అంటే ఈ మధ్య తరగతి వాళ్ళకి ఇలాంటి మైండ్ సెట్టే ఉంటుందండి. కొద్దిగా హై పీపుల్ ఏంటంటే ఇలాంటి నెగిటివ్గా పెడతా ఉంటారు. సో కొద్దిగా అర్థం చేసుకోండి, మా మైండ్ సెట్ ఎలాగే ఉంటుంది, దాన్ని ఎవరు మార్చలేరు. చిన్న చిన్నటికే ఓ ఆనందపడిపోతూ ఉంటాము, ప్రతి చిన్నదానికి ఓ ఎక్కువ ఎన్నోసార్లు ఆలోచిస్తూ ఉంటాము అది. ఓకేనా. ఇంకొకళ్ళు అశ్విని గారు, వుడ్డు గుమ్మాలు తీసుకోవచ్చు కదండి, సిమెంట్ పెడుతున్నారేంటి అంటే తక్కువలో అయిపోతున్నాయి కదా, సిమెంట్ గుమ్మాలు పెడుతున్నారేంటి అన్నారు. మనకి ఇక్కడ చదలు ఎక్కువ ఉన్నాయి కదమ్మా, అందుకని చెప్పేసి ఆ మేస్త్రి అన్నాడు, గురు వద్దులే వుడ్డు గుమ్మాలు అయ్యేం వద్దులే, మనం సిమెంట్ గుమ్మాలు పెట్టుకుందాము, మళ్ళీ చెక్కకి చెదలు పడతాయి అని అన్నాడు. అది కాక వుడ్డు గుమ్మాలు నేను ఇల్లు అడిగాను, కొద్దిగా బాగుండేది, ఒక సింహద్వారం అన్నా సరే బాగుండాలి, వుడ్డుది పెట్టించుకుందామని ఆశపడ్డాను. ఫస్ట్ నుంచి నాకు ఆశ ఉంది, కానీ కాస్టు 30,000 అలా అవుతున్నాయి, మనం భరాయించలేములే అంతంత అని చెప్పేసి ఇక డ్రాప్ అయిపోయాను. లేకపోతే కనుక వుడ్డు గుమ్మాలు పెట్టే ఆలోచనే ఉంది, సిమెంట్ గుమ్మాలు అసలు ఇష్టం లేదు. కానీ ఏం చేస్తాం, మనకున్న బడ్జెట్లో ఆలోచించాలి కదా. అదే అంటారుగా, ప్లేస్ ఉన్నంత వరకే కాళ్ళు ముడుచుకొని అయినా పడుకోవాలి అని చెప్పేసి. సో అలాగనమాట. ఇంకొకళ్ళు కాటూరి రజని గారు, మీరు ఇల్లు కడతా ఉంటే చాలా హ్యాపీగా ఉందండి, మాకు కూడా తొందరగా ఉంది, ఎప్పుడైతుంది అది, ఎలా ఉంటుంది ఏంటి చూడాలి అని చెప్పేసి అన్నారు. చాలా హ్యాపీగా ఉంది. నాకు కూడా రోజు రోజుకి 3 నెలల్లో 15 రోజులు అయిపోయింది, 16 రోజులు అయిపోయింది. ప్రతిరోజు గడుస్తుంటే నాకు అలాగే ఉందమ్మా, చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే కొద్దిగా టెన్షన్ ఉంది, గవ్వని ఏదన్నా ఇబ్బందులు అయ్యి ఆటంకం అయ్యి ఆగిపోయిద్దేమో, డబ్బుల దగ్గర అన్న ఇది ఒక్కటి ఉందన్నమాట. సో దేవుడి దయవల్ల అలాంటి ఆటంకాలు ఏం లేకుండా చక్కగా సవ్యంగా అయిపోవాలి. మీరు కూడా ప్రేయర్ చేయండి కొంచెం. ఇంకొకటి ఇది మెయిన్ కామెంట్ అనమాట. వీళ్ళకి పేరు లేదు, యూజర్ ఐడి అని చెప్పేసి పడ్డది, కానీ వీళ్ళ పేరు ఏం పడలేదు అందులో. ఎందుకంటే వాళ్ళు అలా మెయిల్ అనేది క్రియేట్ చేసుకోలేదు. వీళ్ళు ఏమన్నారంటే, నాగుల మీరన్న మీరు ఎప్పుడైనా సరే ఆ అల్లా తాలాకి మీరు ఎప్పుడైనా సరే thanks చెప్పారా, మీకు ఇంత మంచి పిల్లలు, ఇంత మంచి భార్య, ఇంత మంచి లైఫ్ ఇచ్చినందుకు ఎప్పుడైనా ఒకసారైనా సరే దేవుడికి thanks చెప్పుకున్నారా, అది ఇది అని చెప్పేసి అంటూ ఉంటారు. సో నేనని కాదు, మనం తెలుసో తెలియకో ప్రతిదీ దేవుడి మీదే మనం తోస్తూ ఉంటాము, మనకు మంచి జరిగినా చెడు జరిగినా కానీ. కానీ నాకు మంచి జరిగినా చెడు జరిగినా కానీ నేను మంచి, నాకు దేవుడి దయ వల్ల అంతా మంచిగా జరగాలి ప్రతిరోజు అనుకుంటాను నేను. ఆగి తల్లి, మీరు వింటానే ఉంటారు వీడియోలో, దేవుడి దయ వల్ల అంతా మంచిగా జరగాలి, అంతా బాగుండాలి, ఇలాగ నేను వాడుతూనే ఉంటాను. మీరు అసలు అలా అంటాం అది పాజిటివ్గా తీసుకోవాలో నెగిటివ్గా తీసుకోవాలో కూడా అర్థం కావట్లా. ఒకసారన్నా సరే చెప్పారా అది ఇది అంటే మీరు నన్ను అడిగారా అంటే మీది ఎంత మంచి లైఫ్ కదా, దేవుణ్ణి ఎప్పుడైనా గుర్తు చేసుకుంటారా? నాకు అసలు అది ఎలా తీసుకోవాలో కూడా అర్థం కాల. నేనైతే ప్రతిరోజు మా అమ్మని ఈరోజు ఈ గంటలో తలుచుకోలేదు అని ఉండదు, దేవుణ్ణి ఈ గంటలో నేను తలుచుకోలేదు అనేది ఉండదు. గంట గంటకి ఖచ్చితంగా తలుచుకుంటాను. ఏం జరిగినా అమ్మయ్య దేవుడా అంతా మంచి జరిగింది, అమ్మ మా పిల్లల్ని కూడా అమ్మ మదారమ్మ అని చెప్పి గుర్తు కోసం కూడా నేను ప్రిన్స్ అమ్మని లేదంటే అమ్మ మదారమ్మ అంతా మంచిగా జరుగుతుందమ్మ ఇలా నేను తలుచుకుంటానే ఉంటానండి. సో అది మీకు మీరు ఏ విధంగా అడిగారో మెయిన్ నాకు అర్థం కాలేదు. నేనైతే పాజిటివ్గా తీసుకొని దీనికి చెప్తున్నాను. ఎందుకు అంటే అనుకుంటాం తలుచుకోకుండా ఎవ్వరూ ఉండరు, ఖచ్చితంగా తలుచుకుంటారు. ప్రతిదీ మనకు వచ్చే ప్రతిదీ ఈ లైఫ్లో ఈ సెకండ్ ప్రతిదీ దేవుడిచ్చిందేనమాట. ప్రతిదాన్ని మనం అనుభవిస్తున్నాం అంటే కనుక దేవుడిచ్చిందే. నేను ఆ దేవుడికి ఎంతో రుణపడి ఉంటాను. ఎందుకు అంటే నాకు ఈ లైఫ్ స్టైల్ ఇచ్చినందుకు కాదు, మా అమ్మకి నేను కొడుగ్గా పుట్టినందుకు నేను ఆ దేవుడికి చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే ఎన్ని జన్మలు ఎత్తినా కానీ నేను నా తల్లికే పుట్టాలి. నా తల్లి నన్ను చూసిన విధానం, నా తండ్రి నన్ను పెంచిన విధానం, అది ఈ కష్టాలు అనేది ప్రతి ఒక్కడికి కామన్గా ఉంటాయి. నాకన్నా కింద ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ కష్టాలు ఉంటాయి, చేతులు లేని వాళ్ళకి ఇంకా కష్టాలు ఉంటాయి, కాళ్ళు లేని వాళ్ళకి, కళ్ళు లేని వాళ్ళకి. సో నాకు ఒంట్లో ఉన్న ప్రతి పార్ట్ కరెక్ట్గా ఉండటం వల్ల నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. నా తలరాత అనేది నేనే రాసుకోవాలి, సంపాదన కానీ ఏదైనా సరే భవిష్యత్తు అనేది మన మీద ఆధారపడి ఉంటుంది. దేవుడు ఇచ్చాడు, మనం దాన్ని సవ్యంగా వాడుకోవాలి అంతే తప్ప. నాకు మా అమ్మ ఒక మంచి ఆలోచన, ఒక మంచి ఏంటి జనాల్లో కలివిడితనం, ఇలాంటి ఒక మంచి పెంపకం అయితే నన్ను పెంచిందనమాట. సో దానికి మొత్తం మా అమ్మకేనే అనమాట అది. సో మా అమ్మ కడుపులో పుట్టేందుకు దేవుడు చేసిన అది ఉంటుంది కదా, సో దానికి నేను దేవుడికి ఎప్పుడు గుర్తు చేసుకుంటానే ఉంటాను. సో ఇదమ్మా మీరు అడిగిన దానికి ఆన్సర్ వచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఎందుకు చెప్పాలి అనుకుంటున్నానంటే కొంతమంది ఆ కామెంట్స్ అడుగు పెడుతున్నారు కదా, నేను మళ్ళీ చదవట్లేదని అనుకుంటారేమో అని చెప్పేసి పెట్టడం అనమాట. అది ఇంకా ఈ వీడియో ఇంతటితో ముగిచ్చేస్తున్నాను అనమాట. సో మన వీడియోస్ చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక నన్ను పాజిటివ్గానే చూడండి. నేను చాలా కష్టాల నుంచి వచ్చినాను అనమాట. నా కష్టం విలువ బాగా తెలుసు. ఎందుకు అంటే అవి నేను ఇంటర్వ్యూలో కూడా కొద్ది కొద్ది చెప్పి కొద్ది కొద్ది చెప్పలేదు. అది ఎందుకులే మళ్ళీ మీతో చెప్పటం అని. ఒకవేళ సమయం సందర్భం ఏమైనా వస్తే కనుక నేనే చెప్తాను. ఇప్పుడు చెప్తుంటే కూడా కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. అలాంటి రోజులు అనమాట నాయి. ఎవరికి రాకూడదు అలాంటి రోజులు. సరేనా, బాయ్.